హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరొక షార్ట్ వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. మరి ఎవరు గురుగకుండా సనగకుండా శ్రద్ధగా దేవుని బిడ్డలారా మీరు వినాలా. గీ మనిషి ఏం చెప్తాడని మీరు ఎప్పుడు అనుకోవద్దు. దేవుని ఆత్మ ప్రేరేపణతోని దేవుడు మాట్లాడితేనే షార్ట్ వీడియోలు పెట్టమని నాతో మాట్లాడిండు. మరి దేవుడు ఎలా నడిపిస్తే అలా నేను నడుస్తున్నాను. నాతోని ప్రతిరోజు కూడా నాకు దర్శనమిచ్చి మాట్లాడతాడు, కల ద్వారా కానీ మరి ప్రార్థన చేయంగా దేవుడు మాట్లాడతాడు. మీరు నమ్మండి, నమ్మకపోండి, ఖచ్చితంగా మాట్లాడతాడు. ఒక 4-5 రోజులు మాట్లాడకపోతే నేను నా ఆత్మ బాధపడుతుంది. ఇంకా మోకాళ్ళ మీద నిలబడి ఎక్కువ ప్రార్థన చేస్తాను నేను. ఎందుకంటే ఖచ్చితంగా దేవుడు మాట్లాడితే నాకు సంతోషము, సమాధానము, ఆనందము అనిపిస్తుంది. మాట్లాడకపోతే నేను ఏదో విషయంలో నేను తప్పిపోతున్నాను, ఏదో విషయంలో నేను తప్పిపోతున్నాను, ఏ విషయంలో తప్పిపోతున్నాను నన్ను నేను బాగా పరిశీలన చేసుకుంటాను. పరిశీలన చేసుకొని అవసరమైతే ఉపవాసం చేస్తా. ఉపవాసం చేసి 3 రోజులు ఏం తినకుండా, లేకుంటే ఒక్కోసారి 5 రోజులు చాలాసార్లు ఉన్నా. నాతోని దేవుడు మాట్లాడాల, ఎందుకు నాకు దర్శనమిచ్చి మాట్లాడతలేడని. మాట్లాడేదాకా నేను దేవుని మీద అలిగినట్టే చేస్తా. మోకాళ్ళ మీద నిలబడి చేతులెత్తి ప్రార్థన చేస్తూనే ఉంటా నేను. ఎందుకంటే అలాంటి గుణములు మనకు ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే మాట్లాడకున్నా కానీ చప్పుడు చేయరు. దేవుడు ఎందుకు దర్శనమిత్తలేడని నాకు ఎందుకు మంచితనం జరుగుతలేదని కూడా ఆలోచించరు, గ్రహించరు. దేవుడు ఎందుకు నాకు దూరంగా ఉంటున్నాడు మనకు ఏర్పడుతుంది. దూరంగా ఉంటున్నట్టు, మనం ఆత్మలో అభివృద్ధి కానట్టు మనకు ఏర్పడుతుంది, అర్థమవుతుంది. ఎందుకు నన్ను పట్టించుకుంటలేడు దేవుడు అని గ్రహించరు, ఆలోచించరు. అలాంటిగా గ్రహించి తెలుసుకోవాలా, దేవుడు ఎందుకొరకు మనకు దూరంగా ఉంటున్నాడు, ఎందుకు సమస్యలు వస్తున్నాయి. ఆయన మాట్లాడకపోతే మనశ్శాంతే ఉండదు అసలు మనకు. దావీదు మహారాజు కూడా ఆయన దేవుడు మాట్లాడితేనే ఆయన ఆనందంతో సంతోషంతో యుద్ధానికి వెళ్ళేవాడు, ఎటంటే అటు వెళ్ళేవాడు. దేవుడు మాట్లాడకపోతే మనశ్శాంతి ఉండకపోతుండే. సౌలు గురించి మీరు, సౌలు రాజుగా ఉన్నప్పుడు మీరు ఏం జరిగిందో అక్కడ మీరు తెలుసుకోండి. సమూయేలు గ్రంథంలో ఉంటుంది. మరి అక్కడ సౌలు ఎంతో బాధపడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడతలేడు, కల ద్వారా మాట్లాడతలేడు, యిర్మీయా మరి ఉరుము ద్వారా మాట్లాడతలేడు, ఇంకా రకరకాలుగా దేవుడు దర్శనాలు ఇచ్చి మాట్లాడతలేడు, నేను యుద్ధానికి పోవన్నా అద్దా, నాకు అస్సలు ఏం అర్థమవుతలేదని ఆయన బాధపడతాడు, తికమక అవుతాడు. కానీ గుణం మాత్రం మార్చుకోడు. మరి ఎట్లయితే మాట్లాడతాడు అనేది ఆయన వెతుకుతలేడు. దేవునితో నేను మాట్లాడాలని ఖచ్చితంగా పట్టుదల లేదు, కానీ దేవుడు మాట్లాడతలేడు మాట్లాడతలేడు అని ఏం చేసిండంటే ఒక సోద చెప్పే స్త్రీతాటికి ఒక భటుని తోలుకొని మారువేషంతో ఆమెనన్ను అడిగి తెలుసుకుంటా అని పోయిండు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మాట్లాడకపోతే మనశ్శాంతి ఉండదు. సోద చెప్పేదానికి వేయండు. అసలు అయితే దేవునితో మాట్లాడాలి నేను, మరి ఏ విషయంలో తప్పిపోతున్నా అని ప్రయత్నం చేస్తలేడు. కానీ సోద చెప్పే స్త్రీతాడికి మాత్రం పోయిండు. అంటే మన గుణములు, మన ఆలోచనలు, మన ప్రవర్తనను మార్చుకునే ప్రయత్నం మనం చేయాలి ఎప్పుడే కానీ దేవుడు మాట్లాడకపోతే. ఎందుకొరకు నేనే తప్పిపోతున్నా, నేనే నాలో ఏదో పొరపాటు జారిపోయింది, దేవునికి విరోధంగా ఏ తప్పు చేస్తున్నానో అని ఆలోచన మనకు ఉండాలి. అట్లుండదు కానీ మన తప్పులన్నీ కప్పిపెట్టుకొని మబ్బి పెట్టుకొని కప్పి పెట్టుకొని ఏం చేస్తారంటే దాన్ని కప్పిపెట్టుకొని ఇంకో ప్రయత్నం చేస్తారు చాలామంది. దేవుడు గంతేలే, మాట్లాడకపోయినా ఏమవుతుంది అని మళ్ళీ ప్రార్థనకు వస్తారు, అన్ని చేస్తారు, దేవునిలో ఉన్నట్టే ఉంటారు. కానీ మరి నేను ఎందుకొరకు మాట్లాడతలేడు నాతోని అని పరిశీలన చేసుకోరు. నేను ఏ విషయంలో తప్పిపోతున్నా, ఎందుకొరకు దేవునికి దూరం అవుతున్నా, ఏదో విషయంలో నేను దూరం అవుతున్నా, అసలు ఏ విషయంలో దూరం అవుతున్నానో తెలుసుకోవాలా, పరిశీలన చేయాలా అన్న ఉద్దేశం మనకు ఉండాలి. ఉపవాసం ఉండాలా, ప్రార్థన చేయాలా, 4 రోజులు 5 రోజులు ప్రభువా నీవు నాతో మాట్లాడతలేదు, మాట్లాడకుంటే నాకు మనశ్శాంతి లేదు, నీవు నాతో మాట్లాడకపోతే నాకు మనశ్శాంతి లేదు ప్రభువా అని ఏం చేయాలంటే ప్రార్థన చేయాలా. మాట్లాడే వరకు మనం ప్రార్థన చేయాలా, పట్టుదలతో ఉపవాసం ఉండాలా, ముందుకు నడవాలా పట్టుదలతో. ఆ ప్రకారంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా.